అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. వారాహిదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. అమ్మవారి ఫోటో విగ్రహం లేకపోయినా కానీ చక్కగా ప్రశాంతంగా అమ్మను కొలవవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దామండి. కొంతమందికి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవడం ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు మరి అమ్మను ఎలా కొలవాలి అనుకొని బాధపడుతూ ఉంటారు కదండి. అలా ఏమీ లేదండి. ఇలా మన ఇంట్లో ఉండే కామాక్షి దీపాన్ని అలంకరించి అమ్మవారి రూపాన్ని అందులో చూసుకుంటూ పూజ చేసుకోవచ్చు చక్కగా. ముందుగా ఇంట్లో ఉండే ఇత్తడి కానీ వెండి కానీ కామాక్షి దీపం ఉంటుంది కదండి, ఆ దీపాన్ని చక్కగా శుభ్రం చేసి పసుపు గంధము కుంకుమలతో అలంకరించాలి. దీపాన్ని నేరుగా పెట్టకూడదండి. ఒక ప్లేటు సిద్ధం చేసి ఆ ప్లేటుకి పసుపు కుంకుమ అలంకరించిన తర్వాత ప్లేట్లోనే ఈ దీపాన్ని ఉంచాలి. ఒకవేళ మీ ఇంట్లో కామాక్షి అమ్మవారి దీపం లేనట్లయితే మామూలు దీపాలు ఉంటాయి కదండి, మామూలు దీపాలలో కూడా అమ్మవారి రూపము చక్కగా అనుకొని పూజ చేసుకోవచ్చు. ఇలా కామాక్షి అమ్మవారి దీపాన్ని అలంకరించిన తరువాత శుభ్రం చేసినటువంటి ఒక తమలపాకు తీసుకొని తొడిమ భాగం తీసివేసి అందులో పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు వచ్చి పసుపు గణపతిని తయారు చేసుకునేదానికి. పసుపు గణపతిని మనము రోజు పూజించాలండి. ఈ వారాహి అమ్మవారి నవరాత్రులప్పుడు ఈ పసుపు గణపతిని రోజు కూడా మార్చాలండి. రోజు మార్చిన తరువాత పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ వేసి నీళ్లు పోస్తే సరిపోతుంది. ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. ఇలా కాస్త వాటర్ పోసి చక్కగా పసుపు గణపతిని తయారు చేసి కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ఇదంతా మనము ఈ వారాహి నవరాత్రుల్లో సాయం సంధ్య వేళ అంటే 6 తర్వాత 8 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇలా అలంకరించుకున్నటువంటి కామాక్షి అమ్మవారి దీపము మరియు పసుపు గణపతిని పూజ గదిలో చక్కగా కాస్త పసుపు నీళ్లు చల్లి ఆ తరువాత బియ్యం పిండితో అష్టదళ పద్మము వేయాలి. అష్టదళ పద్మము వేసిన తర్వాత ముగ్గుకి నాలుగు వైపులా కూడా గీతలు గీసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించాలి. వేసినటువంటి ముగ్గు మీద ఒక తమలపాకును శుభ్రం చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి 5 చోట్ల. తరువాత మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి కామాక్షి అమ్మవారి దీపం ఆ తమలపాకు మీద ఉంచాలి. తరువాత ఈ పసుపు గణపతిని కూడా ఆ దీపం పక్కనే పెట్టాలి.
అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాలి. తరువాత స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ వారాహి నవరాత్రుల్లో నెయ్యి వేసిన తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. వెలిగించినటువంటి దీపానికి పువ్వులతో అలంకరించాలి. చాలామంది ఈ కామాక్షి అమ్మవారి దీపాన్ని రోజు శుభ్రం చేయాలి అని అడుగుతున్నారండి. ఈ వారాహి నవరాత్రుల్లో ప్రతిరోజు కామాక్షి అమ్మవారి దీపారాధనను శుభ్రం చేసి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత దీపారాధన చేయాలి. పసుపు గణపతిని కూడా రోజు మార్చాలండి. తాంబూలం రోజు సమర్పిస్తే సరిపోతుందండి. తాంబూలంలో తమలపాకులు, వక్క, అరటి పండ్లు ఉండేట్లుగా చూసుకుంటే చాలు. దీపం వెలిగించిన తరువాత అందులో కాస్త జవ్వాది పౌడర్ వేస్తే మంచి సువాసన వస్తుంది. ముందుగా అయితే పసుపు గణపతిని పూజించాలండి. ఆ తరువాత అక్షంతలు సమర్పించి నైవేద్యంగా చిన్న బెల్లపు మొక్క పెట్టి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. తరువాత కామాక్షి అమ్మవారి దీపాన్ని మనము వారాహిదేవిగా అనుకుంటున్నాం కాబట్టి చక్కగా ధూపం వేసి అమ్మ అష్టోత్తరం చదువుకున్న తర్వాత నామాలు కూడా ఉన్నాయండి, 12 నామాలు, అవి కూడా చదువుకున్న తర్వాత అమ్మకి ఇష్టమైనటువంటి నైవేద్యం పానకం సమర్పించి ఎర్రని దానిమ్మ గింజలు, చిలగడ దుంపలు కూడా ఉడికించి పెట్టవచ్చండి. చక్కగా మరొకసారి ధూపం వేయాలి. పూజ అనంతరం ప్రతిరోజు ధూపం వేస్తే చాలా మంచిది. ఇలా ధూపం వేసినందువలన ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి ఎర్రని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మ పటము లేదు, విగ్రహం లేదు అని బాధపడకుండా మన ఇంట్లో ఉండే కామాక్షి అమ్మవారి దీపాన్ని వారాహి దేవిగా అనుకొని ఇలా పూజ చేసుకోవచ్చు చక్కగా. ఇప్పటి వరకు ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ ఆఖరి 3 రోజులు కూడా చక్కగా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. మీరు మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.